ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. రాజకీయ వ్యూహకర్తగా దేశంలోని పేరు పొందిన prashanth kishore సూచన మేరకు ఏపీలో పాదయాత్ర చేయాలని జగన్ నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఎన్నికల్లో గెలవాలంటే ప్రజలను నేరుగా కలుసుకోవాలని, అందుకు సభలు దీక్షలు నిర్వహిస్తే సరిపోదని prashanth kishore సూచించినట్లు తెలుస్తుంది. అందుకు పాదయాత్ర ఒక్కటే మంచి మార్గమని జగన్ కూడా భావించినట్లు సమాచారం. అంతేకాకుండా సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలా మంది ఓడిపోయే అవకాశం ఉందని, అలాంటి వారికి సీట్లు ఇవ్వొద్దని జగన్ కు prashanth kishore సూచించారు. దీంతో వైసీపీలో ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలలో ఆందోళన మొదలైంది. టికెట్ దక్కని జాబితాలో తమ పేరు ఉందోమోనని కొందరు ఎమ్మెల్యేలు టెన్షన్ పడుతున్నారు. అందుకే prashanth kishore సిట్టింగ్లకు ఇవ్వవద్దని చెప్పినా తాను టికెట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించడంతో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఊపిరి పీల్చుకున్నారు. అయితే తమ తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని, నియోజకవర్గంలో అభివృద్ధి జరగకపోవడానికి అధికార పార్టీ నిధులు పనులు కేటాయించకపోవడమేనని కారణమని ప్రజలకి వివరంగా తెలియచేయాలని చెప్పారు. ఈ రెండేళ్లు నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా నిత్యం పర్యటిస్తూ పనుల్లో మమేకం కావాలని షరతులు పెట్టారు. అలా చేస్తేనే టికెట్ ఇస్తానని కూడా చెప్పారట. ఈ విషయంలో prashanth kishore సలహా పాటించడానికి జగన్కు వ్యక్తిగత కారణాలున్నాయని, గడిచిన మూడేళ్లలో వైసీపీ నుంచి 16 మంది ఎమ్మెల్యేలు TDP లోకి జంప్ అయ్యారు. మిగిలిన వారు పార్టీని తాము నమ్ముకుని ఉన్నారని జగన్ అభిప్రాయపడుతున్నారు.